బాలు మీనాల విషయంలో సత్యం తీసుకున్న నిర్ణయాన్ని బాలు అంగీకరించడు. పైగా ఎందుకు నాన్న ఇలా చేస్తున్నావు అంటూ ఉంటే సత్యం అస్సలు విషయం చెప్తాడనమాట. ప్రభావతికి ఎలా బుద్ధి చెప్పాలనుకుంటున్నాడో బాలుకి మొత్తం వివరిస్తాడు. అసలు బాలుతో ఈ ప్రభావతి ఏం మాట్లాడుతుందంటే, ఇంట్లోంచి మీరు వెళ్ళిపోండి, అప్పుడు కాక మాకు ప్రశాంతత ఉండదు, మీరు ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత త్వరగా మేము ప్రశాంతంగా ఉంటాము అన్నట్టు మాట్లాడుతుందనమాట. నేను ఎందుకు వెళ్ళాలి ఇంటికి, ఈ ఇంటికి తాకట్టు పెట్టిన కాగితాలకి ఈఎంఐ కడుతుండేది నేనే కదా, మరి నేను ఎందుకు వెళ్ళాలి, వెళ్తే వెళ్తే ఆ లక్షలు మింగినోడు ఇల్లు మింగేసిన ఆవిడ మీ ఇద్దరు కలిసి వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే సత్యం ఏం చెప్తాడంటే చాలా ర్యాష్గా చెప్తాడు, బాలు జరుగుతున్న గొడవలు చాలు, ఇక ఇంట్లోంచి వెళ్ళండి, మీరు ఏదైనా ఇల్లు చూసుకోండి అని చెప్పడంతో మీనా చాలా బాధపడుతుంది. ఇదేంటి మామయ్య గారేనా ఇలా మాట్లాడేది, అందులో మావయ్య నోటి నుండి ఇలాంటి మాటలు వస్తాయని అసలు అనుకోలేదు, అందులో ఆయన్ని ఇలా మాట్లాడతాడా అన్నట్టు బాధపడుతుంది అనమాట. కానీ సత్యం ఉద్దేశం ఏంటి, బాలు మీనాలు సంతోషంగా ఉండాలి, ఈ ప్రభావతి వాళ్ళిద్దరిని కలవనివ్వదు, సంతోషంగా ఉండనివ్వదు, వాళ్ళకంటూ ప్రైవసీ కావాలి. ఇప్పుడు గదుల గురించే ఇప్పుడు ముగ్గురు విషయంలో గొడవలు పడుతూ ఉన్నాయి. ప్రభావతి సూటిపోటి మాటలతో ఇంకా బాధ పెడుతూ ఉంది. మీనాని నా కళ్ళ ముందు అంతలా బాధ పెడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నానని అయితే చెప్తాడనమాట. అయితే బాలు చాలా వరకు నచ్చ చెప్తాడు, ప్లీజ్ నాన్న నేను ఇక్కడే ఉంటాను, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనని చెప్తూ ఉంటే కఠినంగా మాట్లాడతాడా. ఆ తర్వాత ప్రభావతి మీనా దగ్గరికి వెళ్ళి, ఏంటి కాకాలు పడుతున్నారు మీ మామయ్య గారిని, ఇంకేం లేదు, ఆయన ఆల్రెడీ చెప్పేశారు మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవాలని, అప్పుడు కాకపోతే నాకు ప్రశాంతత ఉండదు, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా, నాకు పట్టిన శని దరిద్రం వదిలిపోతాయా అన్నట్టు మీనాతో చెప్తుందనమాట. మీనా చాలా బాధపడుతుంది. అయితే రోహిణికి ఒక భయం పట్టుకుంటుంది, ఈవిడ డబ్బున్న వాళ్ళని ఒకలాగా చూస్తుంది, డబ్బు లేదు అని తెలిసి ఇంకొకలాగా చూస్తుంది, ఇప్పుడు నాకన్నా శృతికి ఎక్కువ డబ్బు ఉంది కాబట్టి ఇప్పుడు నా అన్ని పనులు చేయిస్తూ ఉంది, నేను ఎంత 5,000 ఇచ్చినంత మాత్రాన రేపు నా పరిస్థితి కూడా ఇదేను, మనోజ్ని కూడా మీరిద్దరు కూడా వెళ్ళిపోండి అన్నట్టు మాట్లాడుతుందేమో అని చెప్తుందనమాట. అయితే బాలు మీనాలు బాధపడుతూ ఉంటే సత్యం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెప్తాడు. నన్ను అర్థం చేసుకోండ్రా, నా నోటి నుంచి మీరు వెళ్ళండి అని చెప్పాను అంటే ఏదో ఒక కారణం లేకుండా నేను చెప్తానా, నిన్ను దూరం చేసుకుని నేను ఉండగలనా బాలు, నేను చెప్పేది వినండి అని ఇంకా అసలు విషయం చెప్తానమాట. ప్రభావతి చాలా మూర్ఖంగా తయారైపోయింది, తను చేసే నిర్వాకాలను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, మీనాను బాధ పెడుతూ ఉంటే నా వల్ల కావడం లేదురా, ఒక 5 రోజులు నానమ్మ ఇంటికో వెళ్తే మీకు ప్రశాంతత దొరుకుతుంది, ఈ ప్రభావతికి ఇక్కడ లోకం చుక్కలు అన్నీ కనిపిస్తాయి, ఇద్దరు కోడళ్ళ నెత్తి మీద పెట్టుకుంది కదా, ఆ ఇద్దరు కోడళ్ళకి చాకరీ చేయలేక ప్రభావతికి లోకం తెలిసొచ్చి మీనా వాల్యూ తెలుస్తుందని చెప్తాడనమాట. అయితే మీనా ఒప్పుకోదు, లేదు మామయ్య గారు మీరు చాలా ఇబ్బంది పడతారు, అత్తయ్య కూడా ఇబ్బంది పడతారు, రోహిణి ఉదయమే వెళ్ళాలి, శృతి డబ్బింగ్కి వెళ్ళాలి, అత్తయ్య ఒకటే చేయలేదు అన్నట్టు బాధపడుతుంది అనమాట. వీళ్ళిద్దరిని ఇంట్లోంచి తరిమేయాలని ఆ ప్రభావతి చూస్తుంటే ప్రభావతి విషయంలో మీనా బాధపడుతుంది.
అయితే బాలు ఉండి సత్యంతో, నాన్న 5 రోజులే కదా నాన్న, తర్వాత నేను వచ్చేస్తాను నాన్న అంటే, అయ్యి 5 రోజుల్లోనే మీ అమ్మకి లోకమంతా కనిపిస్తుందిరా, నేను చెప్పిన మాట విను అని ఒక 5 రోజులు బాలు మీనాలను అయితే బయటికి పంపించడం జరుగుతుందనమాట. ఈ లోపే ప్రభావతికి విశ్వం అంటే ఏంటో తెలుస్తుందన్నమాట. ఎందుకంటే నిద్ర లేసినప్పటి నుంచి ఇద్దరు కోడళ్ళకి కాఫీలు జ్యూసులు అనుకుంటూ ఇప్పుడు మీనాను చంపేస్తూ ఉంది కదా. ఇప్పుడు ఆ చాకరంతా ఎవరు చేయాలి? ప్రభావతి చేయాలి. ఒక 2 రోజులకే మొత్తం సీను సినిమా అర్థమైపోతుంది అనమాట. తనంతటి తానే మీనా దగ్గరికి వెళ్ళి తప్పైపోయింది మీనా, క్షమించు మీనా, ఇంటికి రా మీనా అని బ్రతిమాలుకునేలాగా చేయడం కోసమే సత్యం ఇదంతా చేస్తున్నాడనమాట. ఇప్పుడు ఏమంత పొగరుగా మీనాతో పనులు చేయిస్తూ పని మనిషిలాగా చూస్తుందో, రేపు మీనా దగ్గరికి వెళ్ళి తప్పైపోయింది మీనా, తప్పైపోయింది బాలు, మన ఇంటికి వచ్చేసి అని ప్రభావతి అంటే ప్రభావతి అడిగి బ్రతిమాలుకునేలాగా సత్యం చేయబోతున్నాడనమాట. చేయకపోతే మీ అమ్మకి బుద్ధి రాదు, ముగ్గురు కోడల్ని ఒకలాగా చూడడం అలవాటు చేసుకోదు, అందుకని ఇలా చేస్తున్నాను, సహకరించు బాలు అంటూ చెప్తాడనమాట. ఇంకా నాన్న చెప్తే ఊరుకుంటాడా? నాన్న చెప్తే చాలు, ఎంత కష్టమైనా సరే బాలు దాన్ని చేస్తాడనమాట. సత్యంకి అంత వాల్యూ ఇస్తాడు, అంత గౌరవం ఇస్తాడు. మరి ప్రభావతి పని పట్టడానికి బాలు, మీనా, సత్యం ముగ్గురు రంగంలోకి దిగారనే చెప్పవచ్చు. ఈ దెబ్బతో మీనా వాల్యూ ఏంటో బాగా తెలిసొస్తుంది ప్రభావతికి. మీనా ఇంటిల్లిపాది చాకిరీ చేస్తుంటే అర్థమయ్యేది కాదు పాపం. ఇక సత్యం వేసిన ఈ ప్లాన్తో మీనాను వెతుక్కుంటూ మీనాను బతిమలుకుని ఆఖరి కాళ్ళు పట్టుకునేంత వరకు కూడా వెళ్ళిపోయే స్టేజ్కి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇక.